ప్రదీప్ గారు, కాళ్ళు తిమ్మిర్లుగా అనిపిస్తే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళామండి, టెస్టులు రాశారు. రాసిన తర్వాత చెడు కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంది అని చెప్పారు. దానికి పరిష్కారం చెప్పండి అని అడుగుతున్నారు. మరి శరీరంలో చెడు కొలెస్ట్రాల్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అద్భుతమైన చిట్కాని చెప్తున్నాను, అది అందరూ పాటించండి. అసలు ఈ చెడు కొలెస్ట్రాల్ బాడీలో ఉంది అని ఎలా తెలుస్తుంది? వాళ్ళకి పాదాలు చల్లగా అనిపించడం, కాళ్ల తిమ్మిర్లు వస్తూ ఉండడం. ఈ తిమ్మిర్లు రెండు కాళ్లకి ఉండాల్సిన అవసరం లేదు. కొంతమందికి ఒక కాలే తిమ్మిరి ఎక్కువగా వస్తూ ఉంటుంది. అంటే రక్త ప్రసరణ సరిగ్గా జరగడం లేదని. అంటే మన శరీరం మొత్తానికి రక్తాన్ని సరఫరా చేసేటువంటి ధమనుల్లో, ముఖ్యంగా కింద భాగంలో కాళ్లకు రక్తం సరఫరా చేసే ధమనుల చుట్టూ ఈ కొవ్వు కొలెస్ట్రాల్ పేరుకుపోయింది అని అర్థం. కేవలం కొమ్ము శనగలతో తగ్గించుకోవచ్చు ఈ సమస్యని. ఒక యాభై గ్రాముల కొమ్ము శనగల్ని చక్కగా ఉడికించుకోండి. అలాగే తినగలిగితే ఇంకా మంచిది. లేని పక్షంలో ఒక్క చిటికెడు సైంధవ లవణం అందులో కలపండి. ప్రతిరోజు కూడా ఒక యాభై గ్రాముల ఉడికించిన కొమ్ము శనగలను తింటూ ఉంటే అద్భుతంగా మీకు శరీరంలో ఉండేటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది తగ్గిపోతుంది. నాన్ వెజ్ తినలేని వాళ్ళకి ఈ శనగలు ఒక వరం అని చెప్పాలి. ఎందుకంటే మాంసంలో ఉండే ప్రోటీన్లన్నీ కూడా ఈ కొమ్ము శనగల్లో ఉంటాయి. రక్తంలో ఎర్ర రక్త కణాల సంఖ్యను కూడా పుష్కలంగా పెంచుతాయి ఈ శనగలు. దీంతో రోగ నిరోధక వ్యవస్థ కూడా చాలా పటిష్టమవుతుంది. పాలల్లో ఉండే కాల్షియంకు దాదాపు సమానంగా కాల్షియం ఈ శనగల్లో లభిస్తుంది. దీంతో ఎముకలు కూడా దృఢంగా తయారవుతాయి. ఎవరైతే హై కొలెస్ట్రాల్ తో బాధపడుతూ ఉన్నారో వారికి ఈ రీల్ని షేర్ చేయండి. మీ ఆరోగ్య సమస్యలను కామెంట్ రూపంలో తెలియజేయండి. నాతో మాట్లాడాలి అనుకుంటే, లేదంటే నన్ను కలవాలి అనుకుంటే గనక ఇక్కడ ఇచ్చిన నెంబర్కి సంప్రదించగలరు. ధన్యవాదాలు. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు.